ఏంటంటే హై స్కూల్ పక్కది నేను కలెక్టర్ గతంలో కలెక్టర్ గా నడిగితే ఆపేయమని చెప్పారు సార్ అది మరి ఏమైంది ఇప్పుడు చెప్పండి అదే సార్ ఇప్పుడు గతంలో అది కలెక్టర్ గా దృష్టికి తీసుకెళ్తే ఆపేమని చెప్పారండి అది మరి ఇప్పుడు ఏటీఎం మరి అది మళ్ళీ కట్టేస్తున్నారు దానికి కూడా ఏ టెస్ట్ లో నాకు అర్థం కాలేదు ఇప్పుడన్నా ఆపేమన్నాను సార్ ఇప్పుడు ఆపేమని చెప్పేవండి అయితే మాకు సర్వేర్ గారు బుధవార్ నాడు వస్తారంటండి ఆయన సర్వేర్ గారు వచ్చిన తర్వాత అది సర్వే చేసిన తర్వాత నిజంగా మా దా మా హైవే సైట్ లో ఉంటే కనుక కంపల్సరీ పడగొట్టేస్తామని చెప్పేవండి వాళ్ళు అది మీకు మాట్లాడిన తర్వాత నేను మా మేనేజర్ గారు చెప్పానండి విషయం మరి అక్కడ లోకల్ వాళ్ళు ఫోన్ చేసి అడుగుతున్నారండి అంటే లేరు లేదు గణేష్ లేరు లేదమ్మా ఆల్రెడీ నేను మాట్లాడాను మనకి ఈ రోజు పీడీ గారు కాంట్రాక్ట్ లో లేకపోవడం వల్ల మనకి ఇది అయింది సార్ ఎప్పుడు పీడీగా లేదంటే కదా సార్ కట్టిందని ఆల్రెడీ మేము అక్కడికి వచ్చామండి మాట్లాడేవండి మేము పని ఆప్జయించండి వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయారు ఎవరికాల్లో మనోబాబు గారు మాతో ఫోన్ లో మాట్లాడారండి అన్ని అయిపోయింది మనబాబు గారు ఏం చెప్పారు మీకు అదే పీడీ గారితో మేము మాట్లాడేమమ్మా ఆల్రెడీ మాట్లాడించాము పీడీ గారితో అన్నారు పీడీ గారితో మాట్లాడితే మాట్లాడించారని మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు మీరు మాట్లాడారు అని మీరు అంటున్నారు అటు నుంచి మాకు ఎటువంటి కాల్ కానీ మెయిల్ కానీ మెసేజ్ కానీ ఏమి లేదండి మేము ఏం చేయాలి మీరు ఒకవేళ నిజంగా మీరు మాట్లాడితే మాకు అటు నుంచి ఏదో రెస్పాండ్ అవ్వాలి కదండి రెస్పాన్సిబిలిటీ లేదు కదా అలాగే మీరు ఎలాగేస్తారు అండి అంటే ఆ సరే ఎత్తి వెళ్ళిపోయారు అండి అప్పుడు వెళ్ళిపోయిన తర్వాత మా మేనేజర్ గారు ఇన్ఫార్మ్ చేస్తే ఆయన ఏమో నేను మేనేజర్ గారు శనివారం శనివారం సాయంత్రం అయిపోయింది కదా ఇప్పుడు అందుబాటులో ఉంటారు సోమవారం ఆయన చెప్పను లేదంటే సోమవారం క్లారిటీ తీసుకొచ్చారు ఇప్పుడు అలా కాదండి అది అంతకు మేము చెప్పినప్పుడు మీరు ఎందుకు చేయలేదు అది మీ ఒప్పు మీ స్థలం మీరు ఒప్పుకున్నారు గతంలో కూడా కానీ ఇప్పుడు ఊరికి ఎందుకు రిమూవ్ చేయలేదు సార్ అది నేను చెప్తుంది ఏంటంటే అది ఆన్ చేసాం గుడికి ఇచ్చేది సార్ అది స్థలం ఎవరండి అప్పుడు పాత ఎమ్మెల్యే పాత ఎమ్మెల్యే గారు టర్నింగ్ లో ఆయన చేసిన గుడి ఉంది కదా ఇది అది ఇబ్బంది అవుతుంది ఎప్పటికైనా అని అని చెప్పి అక్కడ ఆయన చేసిన గుడికి ఇచ్చేది సార్ అది అది గుడికి ఇస్తే దాన్ని ఏం చేశారంటే అప్పుడు తోపుడు బల్లు కట్టుకోలేకపోయారు దాన్ని వీళ్ళు ఆకడి నుంచి కట్టేస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు ఏం నా వాళ్ళు ఏం లేదు కట్టేసుకున్నా ఏం చేసినా మేము ఒకటి ఇస్తాం అక్కడ పక్కన ఇంకో కొట్టేసుకున్న ఎవడ వేసుకున్న మీరు ఆగడానికి సరిపోరు అది ఆ పొడ మొత్తం వస్తా ఆ పొడక్కి కొడ్లు కట్టేస్తాయి తావాత ఇప్పుడు ఉన్నారు బుధవారం ఆల్రెడీ బుధవారం సర్వేర్ గారు వస్తారండి మాకు ఆల్రెడీ ఎప్పుడో గతంలో మీరు ఆయన శేఖర్ గారని రిపోర్టర్ గారు ఉన్నారండి జక్కన్పేటలో ఆయన కంప్లైంట్ పెట్టినప్పుడే మేము పీడీ ఆఫీస్ కి మెయిల్ పెట్టమండి సర్వే జరగాలండి సర్వే సర్వే జరగకపోతే ఇబ్బంది అండి ఇది ఇది ఒకటే కూర్చుంటే ఇంకా చాలా సేలా సాల ఇలాంటివి దాని వల్ల మాకు ఇబ్బంది పడిపోతుంది మేము మాకు సర్వే జరగాలండి అంటే సర్వే ఓకే పంపిస్తామని అన్నారండి అప్పటి నుంచి ఇప్పుడు పంపించలేదు ఇప్పుడు ఇందాక జరిగింది ఇన్సిడెంట్ సిచ్యువేషన్ లో పెట్టుకుని గట్టిగా అడిగితే పీడీ గారు అందుబాటులో లేరమ్మా మనకి నాడు చెప్పడం జరుగుద్ది సోవర్ణ బుధవారం నాడు ఎప్పుడో సర్వేర్ గారు ఏదేమైనా సరే బుధవారం లోపు సర్వేర్ గారిని తీసుకుని సర్వే చేయించో అది ఒకేవేళ మన దాంట్లోనే కాని ఉంటే ఇన్ కేసు మన దాంట్లోనే కనుక ఉంటే కంపల్సరీగా మన పీడీ గారిలో పెట్టి దాన్ని పడగొట్టించాల్సి ప్రాసెస్ లో ఉన్నారే అని చెప్పారండి ఏమో అది అలాగే మీకు కిష్టమైన సెంటర్లు కూడా అలాగే అన్నారు అదేమో కొట్లు మూడు కొట్లు పెట్టించుకున్నారు ఇంకో నాలుగు మా సైడ్ మా సైట్ లో కట్టలేదు కదండి మా సైట్ మెదడు మీద వేసిన దాని ప్రకారం కట్టారండి వాళ్ళు ఆ క్రాస్ చిన్న చిన్న కొట్లు కట్టుకున్నారు మా దాంట్లో ఏముండదని మీ క్రాస్ మొత్తం క్రాస్ అన్నారు మీరు మీరు మొత్తం క్రాస్ అన్నారు మాట్లాడు నేను ఎవడో తెలుసా ఎవరండి నా పేరే శేఖర్ అయ్యే వాళ్ళని మీరు నిజాయితీ అడగకూడదు అడిగేస్తే బ్లాక్ చేస్తారు అది పీఠి కూర్చోండి ఒక రోజు కూర్చో నాకు ఉంది అది అది సరే అండి అయితే సార్ థ్యాంక్ యూ